హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు తక్కువ బడ్జెట్లో తక్కువ బైక్ రేట్ అండి, ఏం లేదు, ఒక two wheeler rate. Two wheeler కొంటే ఎంత అయితే లక్ష అవుతుంది. దీనికి వచ్చేసి అంత తక్కువ రేటు, అంత తక్కువ రేట్లు అంటే చాలా తక్కువ రేట్లో తీసుకొచ్చిన కేవలం 69,000 కిలోమీటర్లు తిరిగిందండి. కేవలం 69,000 కిలోమీటర్లు తిరిగింది. ఏసీ చిల్లు ఉన్నది, సీట్లు కొత్తగా ఉన్నాయి. కాకపోతే మాత్రం పెయింట్ అయిందండి, టచ్ అప్ అయింది. ఇక కామన్ ఆ మోడల్ బండి కాబట్టి ఇక టచ్ అప్లు పెయింట్ అది మొత్తం అయింది. మీకు పవర్ స్టీరింగ్ ఉంటుంది. దీనికి వచ్చేసి మీకు ఏసీ మాత్రం ఫుల్ చిల్డ్ ఉన్నది, డెక్ ఉన్నది. ఇంకా వచ్చేసి మీకు ఇక దీనిలో ఉన్నది ఏమున్నది గవే ఉంటాయి. ఇంకా దీనికైతే పవర్ విండోస్ రావు, ఓన్లీ తిప్పుకునే ఉంటుంది. ఇది Alto LXi petrol vehicle, కేవలం 69,000 కిలోమీటర్లు తిరిగింది. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. మీకు ఎన్ఓసి అనేది మీరు తీసుకోవాలి. సీసీ అంటే తెలంగాణలో ఎవరన్నా తీసుకుంటే మాత్రం మేము మాత్రం సీసీ తీసిస్తామండి. ఇది మాత్రం Alto LXi కేవలం 69,000 తిరిగింది. బైకు రేటు అంతే, ఒక బైకు రేటు అనుకోరు ఇది వెహికల్. ఎందుకంటే ఎవరన్నా లేడీస్ అయినా ఎవరన్నా డ్రైవింగ్ నేర్చుకోవాలనుకుంటే సూపర్ అంటే సూపర్. ఒక్కసారి బండి అట్లా చుట్టూ ఇది ఏమున్నా చూపించేది కానీ ఒకటి అట్లా చుట్టూ చూపించి మీకు దీని డీటెయిల్ చెప్తా, ఒకసారి చూడు. వెనకాల చూసుకోవచ్చు. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్. ఇగో సీట్లు కొత్తగా ఉన్నాయి, ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది, డెక్ ఉన్నది. గింతే ఉన్నది అంతా మొత్తం గింతే. దీనికి డోర్లు గిట్లా అంతా ఒరిజినలే ఉన్నది. కాకపోతే మాత్రం పెయింట్ అయితే సీట్లు మాత్రం కొత్తగా ఉన్నాయి, చూసుకోవచ్చు. డ్రైవింగ్ నేర్చుకుంటే మాత్రం పక్కా మంచిగా తక్కువ రేట్లో బైక్ రేట్లో. రీడింగ్ చూసుకోవచ్చు. రీడింగ్ 69,000 కిలోమీటర్లు తిరిగింది. డెక్ ఉన్నది. ఇక అంతే, దీనికి ఉన్నదే అంతే, ఇంకేమున్నది. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. ఇది వచ్చి మీకు 2011 మోడల్ Alto LXi vehicle. మీరు ఎవరైనా డ్రైవింగ్ నేర్చుకోవాలంటే మంచిగా మంచిగా అంటే మంచిగా పనిచేస్తుందండి. కేవలం 69,000 తిరిగింది. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. దీని రేట్ వచ్చేసి కేవలము 1,25,000 రూపాయలు చెప్తున్నామండి. మీరు వెహికల్ చెక్ చేసుకోరు, కావాలంటే ఒక 10 కిలోమీటర్ టెస్ట్ డ్రైవ్ చేసుకోరు. ఏసీ మాత్రం చిల్డ్ వస్తుందండి. సీట్లు కూడా కొత్తగా ఉన్నాయి. కాకపోతే మాత్రం టచ్అప్లు అక్కడక్కడ టచ్అప్లు అయినాయి. మీరు కావాలంటే వచ్చి చెక్ చేసుకున్న తర్వాతనే బండి తీసుకోండి. ఎన్ఓసి అనేది మీరు తీసుకోవాలి ఆంధ్రప్రదేశ్కి అయితే. సీసీ అనేది మేము తీసి ఇస్తామండి. కేవలం బైక్ రేట్ అండి. ఇది వెహికల్ వచ్చేసి Alto Lxi 2011. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చేసి <clears throat> ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్లు, కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే లో బడ్జెట్లో, తక్కువ బడ్జెట్లో కారు మీ ముందుకు చాలా అంటే చాలా మా దగ్గర 50,000 నుంచి 40,000 నుంచి కూడా అమ్మిన రోజులు ఉన్నాయండి. ఇంకో వేరే బండి కూడా వచ్చేది ఉన్నది, అది తక్కువ రేట్లో వచ్చేది ఉన్నది బండి. అది కూడా మీకు త్వరలోనే 40-50 వేల బండి వచ్చేది ఉన్నది. అది కూడా మీకు పెడతాం, వీడియో పెడతాం. మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేసుకోండి, ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. Okay friends, right.